హలో, ఏమే కాదా మాలపల్లికి ఎన్ని రెండు కుప్పలు చెప్పాలా?
మళ్ళీ ఏబా ఇంటి దాకా ఏంటి మాల యాడికి వస్తాను, మరి ఎన్ని కుప్పలు రాసుకోవాలా?
అదేనా ఇంటికాడికి పోయి నా నా భార్య ఫోన్ చేసింది, అదే ఇంటికాడికి ఎవరో వచ్చినారు ఇటు మటన్ అడిగి ఎక్కాను.
అదే నేనే యాడికి వస్తాను, ఎన్ని కుప్పలు రాసుకోవాలా?
ఎన్ని కుప్పలా? అదే రెండు కుప్పలు రాసుకో బాగా, రొంత నరిడి గుండెకాయలు ఈ పాటలన్నీ తీసి పెట్టు.
వేసాలే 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 వేసాలే
దాంట్లో అట్లా రొంత రెండు ఒట్టకాయలు కోసే పొట్లు బాగుండేది అట్లా రొంత కొవ్వు ఒట్టకాయలు
మేలు కావాలే, నీ వేస్తాను, నీకేమే వేసాలే.
బాగా బాగా కొమ్ములు తిరిగింది తెచ్చినావా పొట్ల?
ఏ మేలు కాదు పోతే మెసేజ్ అట్లా ఇట్లా కాదు,
చదువు బాగుండాలా, పొట్లు తింటే బాగా అంతా పాల్గొన్నట్లు ఉండాలి పొట్లు ఒట్టకాయలు తింటే.
మేలు కాదులే, మేలు కాదు నీకు. నువ్వు తలసుకోవాలప్పా ఈ మటన్ తిని తలసుకోవాలప్ప నువ్వు గొడ్లు రాయండి నువ్వు అట్లా పొట్లు పట్టుకొచ్చినా ఏదైనా
అబ్బా సరే అయితే ఓ మూడు రాసుకో.
మర్చిపోతా, ఇంకా ఎవరికని చెప్పు.
ఆ గేర్లో అడిగి నేను ఒక ఐదు నాలుగైదు కుప్పలు చెప్తా.
రైట్.
నేను రెండు కుప్పలు మా నేను చెప్పింది కదా, మూడు కుప్పలు మటన్ వస్తుంది వస్తుంది.
రే అట్లేలే కాదా, మటన్ మాలపనకి ఎవరికైనా చెప్పినావేంబా?
ఏ ఏమే
ఎవరు చెప్తావే?
ఆ గొడ్ల రైడ్కే ఏ నేను మూడు కుప్పలు చెప్పినాను, బాగా మంచి ఐటెం తీసి పెట్టు. నరిడి అట్లా గుండెకాయలు రెండు అట్లా కూరలేక బాగుంటుంది, రెండు ఒట్టకాయలు కానీ తినాలని.
ఏందని ఎప్పుడు చూసినా కాయలు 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 అని చేస్తావు. లే, దేశంలో ఉన్న కాయలన్నీ నీకే తక్కువ వస్తాయిరా.
లేదా మళ్ళీ లేకపోతే ఎట్లా మళ్ళీ చెప్పినామా, అయిపోయా గొడ్లరాయుడు చెప్పినాము. ఇంకా వద్దు పోరా, నీ నీతో కురాక వద్దు,
మరి వద్దా? గొడ్లాడే కదా ఉండు.
నీతో వ్యవహారం చేసాకంటే ఊరు ఉండదు మేలా.
జాతి అంత ఇవి ఆడ యాడ కుదురుంటే ఆడ పొరలాడాలంట ఇవి. కాదబ్బా, ఏం దూరం వస్తువే?
ఇట్లే వస్తున్నా వాడు ఏంటి ఏమి వెనుకొండ తోలుకుపోయా అంటే ఇటుకు వస్తే
వస్తున్నప్ప మళ్ళా ఉపాసం యాడు ఉంటాయని వస్తే ఇట్లే మేపుకొని పోదామని.
మళ్ళీ ఎట్లా పోయి పని మాలుకున్నాను ఎట్లా పొట్లు మేలు పొట్లు కోస్తున్నాను.
ఏం కోస్తుండవు? ఏం పొట్లు కోస్తావో ఏం లేదనబ్బా, పొట్లు అంటారు, ఆ బడుగు తెచ్చి కోస్తా అంటారు.
ఏ నువ్వు సూది నువ్వు కుప్పలు రా రాపించుకున్నావు నువ్వు. ఈ పారు ఏం లేదు, వాడు వాడు బుర్రల మీద బారమాసాడు వాడు మలిగాడు, వాడు కూడా మూడు కుప్పలు చెప్పాడు పారు.
బాబా మూడు చెప్పినా ఉండాలే, మనిషి బాగుంటాడు తింటాడు వాళ్ళు. ఓ రెండు కుప్పలు ఎత్తిండు, ఆ ఎత్తిండు అట్లే ఇంట్లో ఇంటి పక్కల వాళ్ళు కూడా ఏమో చెప్తుండారు అంటుండారు, వాళ్ళు కనుక్కొని చెప్తాను.
ఎత్తా ఎత్తా ఎత్తాలే ఎత్తాలే చెప్పు చెప్పు చెప్పు.
అయ్యా ఇయ్యపేమో అబ్బా, అయ్యా
ఏ ఏ ఏ అబ్బా తవాలతో దిక్కుంటా ఏమి?
చూడు చూడు చూడు.
కాదబ్బా గొడ్లాడు ఏటకు వస్తున్నా మన ఊర్లో?
చెప్పు. ఏ మేలాడు పట్టుకెళ్ళాడా
అవునా? మరి నాకు రెండు కుప్పలు ఎత్తకూడదా?
నీకా నీకెవడి కుప్పలు ఎత్తాడికి? అరే
ఈ ముసలాడు ఏంది ఇట్లా పోతాడు?
మళ్ళీ లేకపోతే నాకు రెండు కుప్పులు ఎత్తాంటే అవి ఆ తిరుపతి కన్నా పోయి గుండు కొట్టి కూసుకుంటే పుణ్యం వస్తుంది కానీ నీకు మటాన్ని ఎత్తుదిలే ఏంది రాదురా, బొచ్చుకు రాదు. పారనే పాకడవా నువ్వెత్తడు.
కాదు గొడ్లాడు, సర్లే మటన్ ఎత్తితే నేను డబ్బులు ఇన్నాను కదా నువ్వు అనేది. ఓ పని చేద్దాం, ఈసారి నువ్వు నాకు ఎత్తొద్దు, నువ్వు ఏట తెచ్చినావు కదా దాన్ని కోద్దాం, అమ్ముదాం, సరే సగం పార్ట్నర్షిప్గా. మిగిలిన రెండు మూడు కుప్పలు మిగిలించుకొని తలకింత తీసుకో.
కొత్తగా చెప్తురా నువ్వు అమ్మా, పార్ట్నర్ అంటావు, కుప్పుడు మంచిగా అర్థమంటావు.
మరి
అమ్మా నాయనా దా లే, నీ తాగిన పార్ట్నర్షిప్ కలిస్తే నాకు ఇంకేది మిగిలిరా, పుట్టుకోజు కూడా మిగిలదు. నీకు నమస్కారం రా, నువ్వు వెళ్ళిపోరా, నీ చేసుకుంటా.
ఏ గొడ్ల రాయుడు, నన్ని కాదని మా ఊర్లో ఎవడు మాల పుణ్యానికి మటన్ కొయ్యడు, కోసినా నాకు ఎత్తుకోకుండా ఉండడు.
చెప్పు.
నా గురించి మన ఊరిని అడిగి పోయి చెప్తుంది.
అబ్బాబ్బాబాలే, నీదే మొత్తానికి నీ దండం రా. నీ ఎట్టోటి చేసుకుంటా కానీ ఎక్కడ ఇతికించుకో పోపు అక్కడ, నేను చేసుకుంటా పో.
గొడ్రాయుడు, నన్ను కాదని నువ్వు మటన్ ఈ ఊర్లో మాల పుణ్యానికి ఎత్తేస్తావు చూస్తా.
చూసా చూసా బాబు, చూసాం పోరా.
ఏయ్ చూస్తా.
కాని పో. కాదురాయుడు, ఇది అన్నంత పని ఏమని చేసి ఇది మొదటినే ఇది మే సన్నమ్మగోడు కాదు ఈడు, ఇది మొదటనే నక్క చిత్త నారాయణగాయుడు. ఏ నాకు తెలిసే మాత్రం ఒక ఐడియా వేసుకున్నాను, ఏరే ఊరు కుప్పులు కోసి తీసుకొచ్చి అమ్ముతాను. అప్పుడు వాడు ఏదో చూస్తాడు, కానీ చూస్తాను.
పప్పురాపా యాటిపోతాను
నేను మటన్ చెప్పబోతున్నా.
ఎవరితో?
గొడ్లు రేటుతో నాయిపోయారు కోసేది మామూలుగా మనకి.
వాడేంది గొడ్ల రాయుడు, వాడు నైన్టీ క్వార్టర్ పడితే ఆ గొర్రెని కోస్తాడో కుక్కని కోస్తాడో నక్కని కోస్తాడో తెలియదు.
అయ్యో ఇయ్యపు చూడబో, ఇయ్యపు చూడు, ఇయ్యప్ప బాగా చెప్తావా?
వాంతో పోయి చెప్తున్నావు నువ్వు. ఆ మరి
ఏ మంచిది చెప్తాడు పాపము.
యాళ్ళు లేదబ్బా, మన దగ్గర లేవంట, అన్నీ అయిపోయినాయి. అందుకే ఇప్పుడు నేనే పోయి ఒకటి ఆట మాట్లాడేసి నేను కోస్తాను. నీకు ఎన్ని కావాలి చెప్పు.
యాడ కొట్టా కూర నువ్వు కోసేదా?
నీకు యాద తింటావు?
మంచిది మేక కావాలా?
మేక? సర్లే మేకే కొత్తానా.
మేక అయితే కొయ్యి, మూడు కుప్పులు ఎత్తా గా. పిల్లోళ్ళు వస్తారు సెలవులకే. నువ్వేం చేస్తావు అంటే బాగా ఈపుకండ, నరిడి, దొమ్ములు అన్నీ వేసి పప్పు ఎముకలే బాగా ఎక్కువ వేసి చూడే.
ఏంది ఎప్పుడు చూసినా పప్పు ఎముకలు పప్పు ఎముకలు అంటావు?
పప్పు ఎముకలు అంటే ఏమన్నా దాని టేస్ట్ నీకు తెలుసా? ఇటు కొడితే జన్ననే ఒంటి గంట రాత్రి తట్లోనా కాశీలో గంట కొట్టినట్లు వినపడాలి మంది. పప్పు ఎముకంటే అంత టేస్ట్ ఏందా కూడా పప్పు ఎముక గురించి అట్లా మాట్లాడతావు నువ్వు, తెలుదు నీకే?
అవునులే, మాలపుణ్యానికే కదా, కంచంలో కొడితే కాశీలో గంట.
ఓ మడా
సర్లే పప్పు ఎముకలు వేస్తలే.
నువ్వు పప్పు ఎముక తక్కువ వేసావు అనుకో, నీ గుండు పగులుతా చూడ ఎముక తట్ట.
వద్దులే నీ మూడు కుప్పలు కదా నేను తెస్తాను.
బాగా చేయి, బాగా మూడు కుప్పులు
నువ్వంతా గొడ్లు నాడికంతా పోవద్దు పోవద్దు.
పోనా. నువ్వు బాగా ఎత్తా మడి చూడే, టయానికి గండాలు నువ్వు మరి సంతకాడి కింద తెస్తే పై పగులుతుంది, నీ గుండు పగులుతా.
పన్నెండుకి ఒక్క సెకండ్ దాటక ముందే నీ ఇంట్లో ఉంటుంది.
తెచ్చి అలా
అబ్బా చూడు పో.
ఇదే మరి సులు చేయకూడదా? పప్పు ఎముకలు మాత్రం ఉండాలి చూడే. పద బాగా.
సరే పో పో. అట్లా ఆడికి పోతావు ఇంక ఇట్లా పో, వాళ్ళు లేడు పో.
నువ్వు అంతకే పోనా, చేనులో వేస్తాను, కూలోళ్ళు వచ్చారా?
బైరా బైరా.
పో.
ఈ పప్పులాయప పప్పెంకా పప్పెంకా అంటే ఎందుకు అనుకున్నానా? ఎక్కువ తక్కువ అయితే నాకు గుండె పలగొట్టేటట్టున్నాడు. ఫస్ట్ పోయి ఒక ఆట మాట్లాడాలప్ప. పులిబిడ్డ పోలేదా?
ఏమి ఇక్కడ వచ్చినావు? యా ఊరు పాడపడినది తప్ప. ఏ ఏ
ఏం లేదప్పా, మాలపన్నాం కదా, ఓ పొట్టేలు తీసుకొని పోదాం అనుకుంటున్నా. కోసి కుప్పలేసి నీకు డబ్బులు ఇస్తాయి.
ఇక్కడ చూడేరా, నీకు ఇచ్చే కంటే నా ఆ చేనులో పోయి పండ పెడితే ఇక్కడ చూడు, అదన్నా పేడ వేస్తే వన్ నెల చేను పండుతుంది. కానీ నీకు ఇస్తే నా ఎట్లా బాయిలకు వాంబడినట్లే ఉంటుంది.
సర్లేపా, కనీసం మేకపోతాను ఎత్తు.
మేకపోతే కూడా లేదంటే
ఏంది లేదు ఏంది లేదు అంటే ఏం మనిషి నీకు కోసి కుప్పులు వేసాను, కావాలంటే ఒక కుప్పు ఇచ్చి నీకు నీకు డబ్బులు ఇస్తా.
నీకు నేను అనేది అదే కదా, నీకు ఇస్తే నాకు మళ్ళా రావు, తిరిగి రావు, డబ్బులు రావని. మళ్ళీ అందుకనే చేనులో బండ పెట్టుకుంటాను నేను.
బాగా ఆలోచించుకో, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో నువ్వు.
ఏంది
నాకు ఎత్తనంటే కానీ ఇబ్బంది పడతావు నువ్వు.
అబ్బా ఇక్కడ చూడు, ఇక్కడ మూడు సంవత్సరాలు పురస్కారాలు వస్తాయి. అట్లా నువ్వు మాల పుణ్యం వచ్చినాడే దిగుబడి ఇంట పెట్టి నీకెవడు ఈడు, నీకు ఈ చుట్టుపక్కల ఆరు జిల్లాల్లోనా నీకెవడు ఈడు మేకని, అందుకని వీటికి వచ్చిన పెద్ద దగ్గర అయితే ఇస్తారని ఈయను ఆ పోరాదా చూసుకొని ఇట్లా వాళ్ళు ఎంతమందిని చూసినా నేను.
ఇయ్యవు కదా, చూస్తా నీ కథ.
కాదురా, గొర్రె పెంచుకలుకున్నంత వాల్యుయేషన్ నీకు లేదు, పోరా పో, నీకెవడిస్తాడు?
ఇంద్రస్వామి నా జీవితం ఎట్లయింది, మాలపుణ్యం వస్తే చాలు అనే లెక్క. ఆ పప్పులాపి చూస్తే పప్పెమ్మలు కావాలంటాడు, ఈ గొడ్డరాయుడు గారు చూస్తే కనీసం మటన్ వాసన కూడా చూపించడు. ఈ పులిబిడ్డ చూస్తే ఊరోళ్ళందరికీ ఎత్తాడు కానీ నాకైతే అసలు ఒక ఆట కూడా ఎత్తాడు. ఓ బాబారాయుడు ఏడిపోతావు? ఒరే నీ బాస కొలుసా ఇటా ఇటా కూర్చో కూర్చో కూర్చో.
చెప్పిరా.
కాదా ఏమి ఆటిపోయింటివి ఇన్ని రోజులు?
యారు మాలేక ఏదో హౌసింగ్ ఫాల్ట్, మాకు హౌసింగ్ ప్రాబ్లం సరిగ్గా లేదు.
ఏమైందా? ఆయిల్ సీల్ పోయిందా?
ఆయిల్ సీల్ పోయింది, ఆయిల్ కారుతుంది. ఆయిల్ సీల్ ఏడ చిక్కులా వేపిస్తామంటే డాక్టర్ దగ్గర పోతున్నాను, జారిపోతుంది.
అవునులే, అన్నీ నిలబడ్డండా భలే జారిపోతుంది. సరే ఇప్పుడు ఆడిపోతున్నావు ఇట్లా?
పాసు పోసుకొని తీసుకురామన్నా డాక్టర్.
అదేలే ఉచ్చుల టెస్ట్. ఆహా
రెండు రోజులు పోయిగా ఒంటికి పోయి అట్లే పెట్టుకున్నాను. డాక్టర్ అడిగింటే అట్లే పెట్టుకున్నాను.
అవునా? ఓ పని చెయ్యి, బాటిల్లోకి నువ్వు పోసుకొని రా, నాకు తెలిసిన డాక్టర్ ఉన్నాడు, అమెరికా నుంచి వస్తాడు, ఆ మనిషికి చూపిస్తాను పట్టు.
దీంట్లో మందు ఉంది కదా అయ్యరా.
నువ్వు పోసుకొని రావు చెప్తా, పోసుకొని రాపో ఇక బాగా. కానీ రామయ్య స్వామి తొందర నీ పాసకుల్సా ఇట్రా.
వచ్చాయిరా.
అంటే అంటే నింపితివా? ఇదేందబ్బా ఇది, ఈ కలర్ సేమ్ ఇట్లే కలర్ వచ్చింది.
నువ్వే దాంట్లో మందు ఉంటే దాంట్లోకి పోయి అంటే ఉంటుంది దాంట్లో మిస్సింగ్ చేసినాను.
అవునవును, ఆ మందులోకి నువ్వు అది మిక్సింగ్ చేస్తే అది తెలుస్తుందని నేను టెస్ట్ నేను ఆయుర్వేదం టైప్ కనిపెడతాను.
అవునులే.
బాగా ఇన్నోటి స్టాక్ పెట్టుకున్నావే.
ఏ రెండు రోజులే స్టాక్ పెట్టుకోండి కడుపులో, డాక్టర్ చెప్పిన దానికి అట్లే పెట్టుకున్నాను.
అవునవునులే, సరే నువ్వు పో, నేను చెక్ చేయించి రిపోర్ట్ వస్తే నీకు ఫోన్ చేస్తా.
సరే సరే.
అపో లే గొడ్లనాయుడు, ఊరందరి మాలపుణ్యానికి మటన్ కుప్పలు ఎత్తి నాకెత్తమంటే ఎత్తవా? ఫోన్లో ఏదో పార్ట్నర్షిప్ అన్నా చేద్దాంలే, ఏట కోసి తరి సుఖము అంటే లే నన్ను పక్కన పెడతావా? అది కాక నన్ను నక్క చిత్తుల నారాయణ గాడు అంటావా? లే నీ వీక్నెస్ పైన దెబ్బ కొడుతున్నా. లే గొడ్లరాయుడు, నువ్వు మటన్ ఎత్తుకొని ఇదే రూట్లో వస్తున్నావు కదా కొడక, లే రాలే చెప్తాను ఇక్కడ.
ఏంద్ర ఇది? కాదు, చక్లీ ఉంది, వాటర్ ప్యాకెట్ ఉంది, గ్లాస్ ఉంది, ఈడ మూడు దాలు ఉన్నాయి. ఏమో తీసేసాడా ఎట్లెట్లా ఏం కదా? మొదటే మాలపొండు ఒకటి, ఇది ఏ కుంకుమ లేదు, ఏంద్ర తీసేసాకి? మరి ఎట్లు పెట్టిన ఎవడు పెట్టిన కై వెక్కవేకైనా ఇదే మర్చిపోయాడా? మళ్ళీ మనకే వచ్చిందే పో. ఈ మొదటే మటన్ ఉంది, వాడు మొదటనే దాన్ని మొత్తం కొట్టేసా అని చెప్పి వాడు ప్లాన్ చేశాడు, అది శబ్దం చేసినాడు. వద్దే దీంతో నాకు తంటేయాలా, మటన్ ఉంది వద్దులేవు. లే వాని వరకు ఎవడు లెక్క ఫుల్ బాటిల్ మర్చిపోయినాడు. లే నాకే డౌట్ వస్తుంది, ఎవడానికి ఒంటికి పోసాడా ఎట్లెట్లా? ఏ ఒంటికి పోసింది కానీ ఇన్నొట్టి ఒంటికి ఎవడు పోస్తాడు? ఓరని చూసా చెక్ చేసాడుకో. బా ఏ ఫుల్ బాటిల్ బ్రాందినే ఇది, సూపర్ సూపర్ ఉంది. లే లేదు మాల్పును కాదా, ఎవడు మర్చిపోయాడు, ఎవడు మర్చిపోయాడు. లేరా ఇంకా చాలా దోగు పోలా, ఇంకా గ్లాసు ఆడబెట్టి ఆడబెట్టేసి దాన్ని తెచ్చినా బాగుండా, లేదా దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు నేను వేసుకొని పోతాను. ఇది ఇదే నేను ఆడిపోతాను వేస్తాను.
ఒలే గొడ్లరాయుడు, కోటి మందిలోకి నీళ్ళు పోసిన పడిపోయినావు నువ్వు. ఈసారి మటన్ ఈ మాల పుణ్యము మొత్తం నాదే.
ఒరే వారి వారి అని మనకి ఏదిరా ఇది, మటన్ కుప్పులు ఒకటి లేవు, మటన్ బ్యాగే లేదు. ఆడిపోయి గ్లాసు వాడి పెట్టి తీసుకొచ్చే లోపల మటన్ బ్యాగే లేపేసాడు కూడా. ఓరే నీ అల్లెక్క మొత్తానికి అంటే ఇది వాడు హీరోగాడి ప్లాన్ చేసింటారా?
ఏ కుప్పలు మామ.
ఓ అప్ప కాదు, మటన్ కుప్పులు సంచే లేదు, ఎవరిది ఎవరు ఎత్తిపోయినారు వాళ్ళక? ఆడి గ్లాసు వాడి పెట్టి తీసుకొస్తున్నప్ప అప్పుడు ఎవడో పదకొండు కుప్పులు ఉండే మటన్ సంచే తీసుకున్నాడు ఎవడు వాళ్ళక. ఏం చేయలేం కదా. నా పెళ్ళాము చైన్ అమ్మి ఒక యాడి పట్టుకొచ్చి కోసింది, అది ఊర్లో వాళ్ళకి వెళ్ళా. ఇక్కడ పోతే నా పెళ్ళాము తొందది, ఇక్కడ పోతే ఊర్లో వాళ్ళు చూస్తే ఆయనకు వాళ్ళు ఏమంటారేమో కదా. ఈ పుల్లబాటు దొరికి నాకు ఇంత లేని రమ్మ పెట్టినప్పుడు నాకు ఏమలే, ఈ పుల్లబాటు తీసుకొని ఊరి చెడిపోతాను. ఇది ఇస్తాను నేను.
పన్నెండు అవుతుంది, ఇడు గుండోడు ఇంకా గంటలేదు, మటన్ పప్పు ఎముకలు వేసినామంటే ఇంకా గంటలేదు చూడు. పిల్లోడు ఎదురు చూస్తారా?
అన్నా పటాబా, మూడు కేజీలు ఉన్నాయి చూడు.
ఆ, వస్తువా? మూడు కుప్పులు ఉందా?
మూడు కుప్పలు ఉన్నాయి.
ఆ, పప్పు ఎముకలు ఉన్నాయిదా?
కాదు, పప్పెముకలు ఒక్కొక్క కుప్పలో ఈ రెండు ఉంటాయి, ఎక్కువ ఉంటాయి పప్పెముకలు.
ఆ, ఎక్కువ ఉంటే పర్లేదు, తక్కువ ఉంటే బాగుండు. పిల్లలు చంద్రమంది జ్వరం ఊరికి.
ఆ, అందరు కంచంలో కొట్టి పప్పెముకలు.
బాగా వచ్చాందా?
మరి డబ్బులు?
బాగుందా మటన్?
ఆ, బాగుంది డబ్బులు.
డబ్బులు ఇస్తాంలే, మళ్ళీ ఇస్తావా? ఇవన్నీ సంతడి ఇస్తారా?
సాయంత్రం వస్తున్నా. సరేలే. మానపులానికి కురాకేమైనా తింటే లేదప్పా?
ఆడ తింటున్నాపా, ఆడికి పోతే ఆడ అయిపోయినదానే, ఈడికి పోతే ఈడ అయిపోయినదానే.
మరి వీడియోలో నేను అడిగినప్పుడు ఎత్తింటే రెండు అవే కాయలు, గుండెకాయ ముక్కలు వేస్తా అంటే మంచిగా తినే నువ్వు కూడా పప్పు ఏం ఇట్లా కొడతా అంటివి.
అవును, కానీ నా అదృష్టం లేదేమో నాకు.
అది అందరికీ రాదు. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫాలో చేయండి, మరింత మందితో మా వీడియోని పంచుకోండి. మీ వీరా విత్ మాలపుణ్యం. పప్పెంక కొత్త జన్నని.